హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోండి ఫ్రెండ్స్, గోదావరి జిల్లా నర్సాపురం నుంచి ఫ్రెండ్స్. పొద్దున్నే లేచారా friends? Good morning friends, all of you good morning friends. ఇదిగో లేచాను ఫ్రెండ్స్, పొద్దునే చలి మాత్రం నరకం చూపిస్తుంది చలి. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా. లైవ్లో వచ్చిన అన్నా ప్లీజ్. నేను మీ రాయలసీమ కుర్రోణ్ణి, గోదావరి జిల్లా నర్సాపురం నుంచి. రొయ్యల చెరువు కదా, ఇంకా చలి గిలి ఏమనుకోకూడదు, లేవాలి తప్పదు. మీరంటే అదృష్టవంతులన్నా, పడుకుని తింటారు, మాకు అదృష్టం లేదు. పొద్దున్నే 5ంటికి 6ంటికి లేవాలి. లేచి ఏం చేయాలనుకుంటున్నారు? ఇదిగో ఈ పని చూడాలి. ఈ పడవలో ఎక్కి అదిగో ఆ ఫ్యాన్ ఆగిపోతే చూడాలి. ఇట్లుంటుంది అనమాట ఇక్కడ పని. ఏం చేద్దాం, రెస్ట్ గిస్ట్ అనేది ఉండదు, పని చేస్తూనే ఉండాలి. కానీ ఒక్కరు కూడా లైవ్లో లారు, ఒక్కరు కూడా లైక్ కొట్టరు ఈ రాయలసీమ కుర్రోడికి. మరి వీడియోలు నచ్చవో ఏమో తెలియదు నాకైతే. అదే ఆంటీల్ని చూపించాను అనుకో, వెంటనే లైక్లు వస్తాయి, సబ్స్క్రైబర్లు వస్తారు, అర క్షణం ఆలోచించకుండా వస్తారు. ఈ ఆంటీని అమ్మాయిని పెడితే లైవ్లో నేను చూస్తుంటాను. అదే ఆంటీ అమ్మాయి లైవ్ అయితే చాలు, అబ్బా గబా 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 వస్తారు, కామెంట్లు పెడతారు. నువ్వు బాగున్నావు, నీ నవ్వు బాగుంది, నీ చేతులు బాగున్నాయి, నీ కాళ్ళు బాగున్నాయి. ఏంట్రా ఈ కర్మ? అంటే మావి బాగలేవా? అంతేనా? మన మగాడి బుద్ధి కుక్క బుద్ధి. సాటి మగాడికి లైక్ కొట్టరు. దాని నడుము బాగుంది, దాని చేతులు బాగున్నాయి, అయ్యా కామెంట్లు సరిపోయింది. బీరకాయ చూసారా ఫ్రెండ్స్? ఇది అమెరికా బీరకాయ అనమాట. అమెరికా నుంచి తెచ్చారు.
తెలుసు కదా అమెరికా బీరకాయ. ఒక ఇత్తనం తెచ్చారనమాట, వేసారు. చూడండి ఎలా ఉందో. ఆడదాని వీడియోకున్న విలువ ఈ మొగాడి వీడియోకి లేదు. ఫు, దీని అమ్మ బతుకు చెడా. నిజంగా మన వీడియోలో ఏముండదు ఏమో తెలియదు కానీ ఇదిగో బీరకాయ ఇక్కడొకటి, అమెరికా బీరకాయ. ఇదిగో ఇక్కడ ఎన్ని పడుకొని ఉన్నాయో, ఎంత పెద్దగా ఉంది చూడండి అమెరికా బీరకాయ. 2, ఇదిగో 3, ఇవన్నీ అమెరికా బీరకాయ అంట. తెలుసు కదా ఫ్రెండ్స్, అమెరికా బీరకాయ అంటే ఆరోగ్యానికి మంచిదంట. అవి. ఏంటి ఫ్రెండ్స్, మా వీడియోలకి లైకులు రావు, సబ్స్క్రైబ్ రావు ఎందుకు? ఏమైనా సలహా ఇచ్చు కదా. మీరేం సలహా ఇస్తారులే, మీరు అదే చెప్తారు, ఆంటీనో అమ్మాయినో పెట్టు లైక్లు వస్తాయని. అదే అదే కదా సలహా, అదే కదా నా సలహా. మీ సలహా వద్దు ఏమొద్దన్నా. ఏ పొద్దున్నే చలిలో లేవలేక ఇదిగో ఇంట్లోకి వచ్చేసాను. మరి ఎవడన్నా చలిలో గజ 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 వణికిపోతుంది. అరే హోయ్, ఏమైందిరా గజ్జి కుక్క? అరుస్తుంది. ఏం చేద్దాం ఫ్రెండ్స్, రాయలసీమ కుర్రోడిని నేను, మీ రాయలసీమ కుర్రోడిని, గోదావరి జిల్లా నుంచి. ఇదిగో పొద్దున్నే రైస్ వండుతున్నా, ఏం చేయాలి? ఏం రైస్ అనుకుంటున్నారు? ఆ టేస్ట్గా ఉంటది. అదో రకం రాగి జావ తెలుసా? అది ఇదే గోదావరి జావ, రాగి జావ ఆరోగ్యానికి మంచిది అన్నమాట. అందరికీ సంక్రాంతి, సంక్రాంతి అడ్వాన్స్గా. అడ్వాన్స్గా సంక్రాంతి. ఎందుకు పోతారు నల్లోడా దాని దగ్గర కాకినా మొగమోడ. ఏ హాయ్ ఫ్రెండ్స్, నేను మీరు రాయలసీమ కుర్రోడిని. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.
మీకు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి గన్నిస్తాను. మీకు కావాలా? కావాలంటే ఇస్తాను గిఫ్ట్గా. వద్దా? బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకటే గుండు, ఎక్కువ ఏమొద్దు. చెప్పండి కావాలంటే. హలో రాయలసీమ అరిసేసి నాకు గొంతు పోవాలి కానీ లైక్ సబ్స్క్రైబ్ ఒక్కటి కూడా రావని తెలిసిపోయింది కానీ ఓకే ఫ్రెండ్స్ బాయ్. నేను మీ రాయలసీమ కుర్రోడిని, గోదావరి జిల్లా నుంచి. హలో రాయలసీమ అన్నా లేదు, హలో తెలంగాణ అన్నా లేదు. గోదావరి జిల్లాలో కోళ్ళు పందాలు స్టార్ట్ అయిపోయినాయి. మామూలుగా కాదు, రచ్చ రచ్చే, బీభత్సమైన రచ్చ చేస్తారు ఇప్పుడు కోడి పందాలు. తెలిసిందే కదా ఫ్రెండ్స్, కోడి పందాలు అంటే మామూలుగా ఉండదు. ఎన్ని కోళ్ళు చస్తాయో, ఎన్ని కోళ్ళు బతుకుతాయో ఇంకా మనకు తెలియదు ఇంకా అనమాట. కస కస కత్తులు కట్టి సినిమాలో నరుకునట్టు నరుకుతూనే ఉంటారు. స్టార్ట్ చేసేస్తారు ఇంకా 2 రోజుల్లో. వద్దులే ఈ లైవ్ పప్పుచారు హాయా అంటే, పప్పుచారు హాయ్ అంటే దానికి అర్థమన్నా? అన్న హాయ్. పప్పుచారు హాయ్ అన్న, నేను మీ నా రాయలసీమ కుర్రోడిని, గోదావరి జిల్లా నుంచి, కడప జిల్లా. ఓ I am Kadiri అన్న, కదిరి తెలిసి ఉండాలేమో. కదిరి కదిరి. నేను మీ నరసాపురం నుంచి. కదిరి అంటే తెలిసినోడు ఎవరు ఉండరన్నా. Thank you అన్న, thank you thank you. Rayalaseema నుంచి నువ్వు ఒక్కడవే తగలేవన్నా, సూపర్ అన్న. నాకు మీ ఛానల్ పేరు ఏంటన్నా? ఛానల్ ఉందా మీకు? Thanks అన్న లైక్ కొట్టినందుకు. తెలుసు కదిరి, ఓకే అన్న, ఓకే ఓకే. కదిరి, పులివెందుల, కడప, ముదిగుబ్బ, ధర్మవరం అదంతా మనదే కదా.
కానీ పులివెందుల దాకా వచ్చాను కానీ కడపకు రాలేదన్న. గేదెల వీడియో మాయి కాదన్నాయి, మా అత్తగారి. <laughs> గేదెల వీడియో నావైతే కాదు. నేను పెళ్లి చేసుకున్నది ఇక్కడే గోదావరి జిల్లాలో. అందుకే దానితో టైం పాస్గా చేస్తుంటాను. గేదెలు నావైతే కాదు, మా అత్తగారివి. అవి అక్కడ కట్టింటారు కాబట్టి అలా టైం పాస్గా దాంతో చేస్తాను అంతే అన్న. మనము రొయ్యల చెరువు మీద ఉంటామన్నమాట. గేదె పాలు వీడియో పెట్టు. <laughs> మన రాయలసీమలో గేదెలు తక్కువ కదన్నా. రాయలసీమలో గేదెలు ఎవరు కొనుక్కోరు. ఎక్కువ ఆవులే, ఆవులు ఎడ్లు. ఇక్కడ అవి ఉండవన్న, ఆవులు ఎడ్లు ఉండవు. మ్యాక్సిమం అంతా ఇంటింటికి గేదె. రెండేసి మూడేసి, ఒక్కొక్క ఇంటికి 2, 3, 4 ఉంటాయి. అలా మా అత్తగారికి కూడా అయ్యే ఉన్నాయి. నేనైతే ఇదిగో ఈ రొయ్యల చెరువు అన్నమాట. ఈ రొయ్యల చెరువు మీద మనం ఉంటాం. ఇదంతా గేదె పాలు వీడియో పెట్టు 4 నిమిషాలు. అవి లేవన్నా, ఇంటికాడ ఉన్నాయి. ఇప్పుడు నేను గేదెలో ఇక్కడ రొయ్యల చెరువు మీద ఉన్నా అనమాట. అవి 10ంటికి వస్తాయి ఇక్కడికి, నా దగ్గరికి. ఇప్పుడే రావు. ఇప్పుడు నేను ప్రస్తుతానికి ఇదిగో ఈ రొయ్యల చెరువు దగ్గర ఉండాలన్నమాట. నైట్ పగలు అంతా ఇక్కడే. రేపు ఉదయం పెట్టు. ఓకే ఓకే అన్న, పెడతాన్నా. మీకున్నాయన్న గేదెలు ఆవులు? ఇదంతా రొయ్యల చెరువే. కానీ ఇప్పుడు ఏంటంటే లేవు. ఓకే, thank you అన్న. ఏమైనా జాబ్ చేస్తారన్నా మీరు, లేకపోతే వ్యవసాయమా? హలో రాయలసీమ, ఇదంతా చూడండి, ఇదంతా మొత్తం ఈ రొయ్యల చెరువే. ఎవరు పిండి రైతులు. ఓకే ఓకే, thank you అన్న. రైతుల కన్నా ఎవరు గొప్పేం కాదులే, రైతే గొప్పవాడు.
ఎంత ఉద్యోగం చేసినా ఉద్యోగస్తులు కూడా తిండి పెట్టేది రైతే. ఆ రైతే లేకపోతే భూమి ఉండదు, ఆకాశం ఉండదు, మనుషులు ఉండరు. కరెక్టే నువ్వు. ఏదైనా రైతుల తర్వాత ఎవడైనా. అదిగో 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 ఫ్యాన్ ఆగిపోయింది చూడు. ఆ ఫ్యాన్లోనే ఆ రొయ్యల చేపలు అన్నది ప్రాణాలు ఉంటాయి. అంతా వాళ్ళ పాలు వీడియో, గేదెల గురించి వీడియోలు. Thanks అన్న, thanks అన్న. గేదెల గురించి చేస్తే కొద్దిగా చీప్గా చూస్తారన్న, నిజం. మనుషుల్ని కొద్దిగా బ్యాడ్గా చూస్తారు, చీప్గా చూస్తారు. అందుకే ఒక్కోసారి చెయ్యాలనిపించదు. కొంచెం గేదెలంటే చిన్న చూపుగా చూస్తారు కదా. ఏంటి ఈడు గేదెలు మేపుతాడా, ఈడి గేదెలోకి వెళ్తాడా అన్నట్టు మాట్లాడతారు కొంతమంది. వాళ్ళకేం తెలుసు గేదెల విలువ? ఇప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే గేదెల పాలు తాగాలి. ఇప్పుడు కొత్త వైరస్ వస్తుంది ఏదో. ముఖ్యంగా పాలు మాత్రమే తీసుకోవాలి. పాలు, వేడి వేడి పాలు, గుడ్డు, ఇంకా పులుపుది ఏమైనా తినాలి. అది ఎందుకు వస్తుంది వైరస్ అనేది? మనలో ఇమ్యూనిటీ పవర్ ఉంటే రాదు. ఆ ఇమ్యూనిటీ పవర్ మనకు రావాలంటే అవన్నీ తాగాలి, అవన్నీ తినాలి. కానీ వీడియోలో చూపిస్తే వాళ్ళు కొంచెము ఏదోలా చూస్తారు. ఏంటి అది ఈడు గేదెలు మేపుతున్నాడా, ఈడు గేదెలోడా అన్నట్టు చూస్తారు చీప్గా. ఆ విధంగా అలా ఆలోచించి కొన్నిసార్లు పెట్టను వీడియో అది. మన పబ్లిక్కి ఎవరు నచ్చుతారు తెలుసా? సూటు బూటు వేసుకొని, అమ్మాయిలతో మీటింగ్ పెట్టుకొని, ఒంటి నిండా చైన్లు బంగారం వేసుకొని, కొంచెం వైట్ చొక్కా, వైట్ ప్యాంట్ షర్ట్ వేసుకొని, కొంచెం టిప్ టాప్గా ఒక సెలబ్రిటీగా ఉంటేనే నచ్చుతారు మన పబ్లిక్కి. అంతే కదా. గేదెలు మేపుతేనో, మేకలు మేపుతేనో, ఇదిగో ఇలాంటి చిన్న చిన్న పనులు చేస్తేనో అవి నచ్చవు పబ్లిక్, నిజంగా నచ్చవు. అది మ్యాక్సిమం చాలా మంది వీడియోలు చూశాను. కథం ఒక ఆడామె యూట్యూబ్ చూస్తే చేస్తే నైటీ తోటి ఊరుదానిలా ఉన్నావని కామెంట్ పెట్టారంట. ఆ అమ్మాయి ఎలా ఏడుస్తుంది అనుకుంటున్నారు? ఆ అమ్మాయి కూడా రీప్లై బాగానే ఇచ్చింది. అవును, నేను పక్కా ఊరు దాన్నే, పల్లెటూరు దాన్నే, ఏదైనా పల్లెటూరు నుంచి వెళ్తేనే మీరు ముద్ద తినేది, తిండి తినేది అని కౌంటర్ ఇచ్చింది. ఎందుకని అందుకే అలా చీప్గా చూస్తారని ఒక్కోసారి చేయను గేదెల వీడియో.
దానిల ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి. నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే గేదె పాలే తాగాలి మరి. ఆవు పాలే తాగాలి మరి. కానీ ఏం చేద్దాం? దాని పాలే తాగి, దాన్నే తిని, మళ్ళీ దాన్నే చీప్‌గా చూస్తారు. మరి ఎందుకొచ్చిన బాధ? మనసుకున్న విలువ దానికి లేవు, మూగ జంతువులకి. మరి అంటే అంతే మరి. ఇప్పుడు చూడు నా దగ్గర ఉంది. ఏ ఏడ్రా ఏ ఏ నల్ల మొహమోడా ఇలారా. ఇది చూడండి. ఎంత ఉందో, గూదకాయ ఎంత ఉంది నల్ల మొఖంది. ఆ! ఫోన్ నాకుతుంది. మొన్ననే ఈనిందనమాట కుక్క. జాతి కుక్క. ఏ ఏ ఏ టైగర్! మరి ఇలాంటివి ఉన్నాయి. ఇలాంటివి చూపిస్తే చీప్‌గా చూస్తారు. మన పబ్లిక్‌లో ఉన్నది ఏంటి? ఒక్కటే ఒకటి. డబ్బు, సూటు బూటు, ఒక సెలబ్రిటీ హోదా. దానిలో మాత్రమే చూస్తారు మన పబ్లిక్. ఇలాంటి చీపి చూడరు. అదిగో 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 ఏ ఏ కుక్క. దీని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి బ్రదర్. దాని కాళ్ళు చూడు ఎలా ఉన్నాయో, గోర్లు. ఏంట్రా ఆకలి అవుతుందా? దీని తల్లి ఏమో పాలు తాపించట్లేదు, కరసేస్తుంది అది. ఇదేమో తిండికి ఎతుకులాడుతున్నాడు. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మీ టైం వేస్ట్ చేసినట్టున్నా.